రాజీవ్ యువ వికాసం స్కీమ్ కింద చాలామంది కూడా దరఖాస్తు చేసుకుని ఉంటారు. అయితే మీకు ఇది ప్రతి ఏరియాలో, ప్రతి గ్రామంలో, అలాగే మున్సిపల్ ఏరియాలో అయితే మున్సిపల్కి సంబంధించిన అధికారులు దీనికి సంబంధించిన ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తుంటారు. అయితే మీకు ఈ స్కీమ్ యొక్క పూర్తి వివరాలు ఏంటంటే మనకు సబ్సిడీ అన్నది సిక్స్టీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దాకా మనకు నైంటీ పర్సెంట్ కూడా సబ్సిడీ ఇచ్చేటువంటి స్కీమ్ ఇది. అయితే ఇందులో పూర్తిగా ప్రభుత్వ అధికారులు ఏంటంటే మిమ్మల్ని బ్యాలెన్సింగ్ చేసేటువంటి, అంటే మీకు మీరు పెడుతున్నటువంటి యూనిట్ మీద మీకు ఎంత అవగాహన ఉంది, వీటి మీద మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే దాని మీద మీకు ఎలాంటి అవగాహన ఉందని చెప్పేసి ఇంటర్వ్యూ టైంలో మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు మీరు ఏం చెప్పలేదు అనుకోండి, మీకు ఆ యూనిట్ ఆ స్కీమ్ కూడా మీకు లబ్ధి పొందేందుకు గవర్నమెంట్ అధికారులు కావచ్చు, ఇటు బ్యాంకర్స్ కావచ్చు, మీకు విముఖత చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు దీని మీద మీకు పూర్తి అవగాహన కోసం మేము ఒక వన్ అవర్ క్లాసు అటెండ్ చేస్తున్నాము. అదొక త్రీ డేస్ ట్రైనింగ్ కార్యక్రమం. దానికి గాను మేము సర్టిఫికెట్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అది కేవలం ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ తోటి మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీకు సర్టిఫికెట్తో పాటు EDP సర్టి EDP ప్రోగ్రామ్ కింద మీకు ఎలాంటి ప్రభుత్వ పథకాల పట్ల మీకు ఎలాంటి స్కీమ్ అయితే మీకు మీరు ఎలిజిబిలిటీ అవుతారు, మరి గవర్నమెంట్ కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, మిమ్మల్ని ఏ విధంగా ఇంటర్వ్యూ చేస్తారు, ఒకవేళ రాజీవ్ వికాసం స్కీమ్ మీకు ఎలిజిబిలిటీ రాలేదనుకోండి, మిగతా ఇతరత్ర అవకాశాలు ఏమేమి ఉన్నాయి, ప్రభుత్వ సంబంధించిన పథకాల మీద మీకు ఎలాంటి ఏది అప్లై చేసుకుంటే మీకు ఏ విధంగా మీకు సబ్సిడీ వస్తుంది అనే విషయాల పట్ల మీకు కొంతవరకు మీకు అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం. ఆ త్రీ డేస్ కూడా డైలీ ఒక one hour one and half hour మీకు ట్రైనింగ్ కండక్ట్ చేస్తాము. అది ఆన్లైన్లోనే పూర్తిగా మీ సమయాన్ని బట్టి మీకు ఒక బ్యాచ్ని మేము పెట్టేస్తాము. అలాగే ఈ మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం కూడా మీకు కొన్ని టాస్క్లు అప్పచెప్తాము. అవి ఏ విధంగా చేయాలి, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఈ ఏదైతే సమయం ఉందో దీన్ని మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు డైరెక్ట్ కాల్ చేసేటువంటి అవకాశాన్ని కూడా మీకు కల్పిస్తాము. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ప్రభుత్వ పథకాలని మనం పొందేందుకు అసలు మన దగ్గర ఉండాల్సిన పరిజ్ఞానం ఏంటి, మనకున్న నాలెడ్జ్ ఏంటి, దాన్ని మనం ఏ విధంగా వాళ్ళకు మనం ప్రజెంటేషన్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళు మనకు లోన్స్ కానీ మిగతా ఇతరత్ర పథకాలని మనకు ఇచ్చేందుకు ప్రభుత్వ అధికారులు కావచ్చు, బ్యాంకర్స్ కావచ్చు, సుముఖత చూపించేటువంటి విషయాల్ని మీకు మీతో షేర్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేస్తాను. నేను ఆల్రెడీ ఇట్లాంటి చాలా వరకు ట్రైనింగ్ కండక్ట్స్ కూడా చేయడం జరిగింది. మీకు ఇతరత్ర లోన్స్ మీద అంటే ఒక ముద్ర లోన్స్ కావచ్చు, మిగతా ఇప్పుడు రాజీవ్ యువ వికాసం కింద కూడా ఇచ్చేటువంటి లోన్స్ కావచ్చు, అలాగే ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ కింద కావచ్చు, అలాగే ఇంకా చాలా వరకు లోన్స్ ఉన్నాయి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి చాలా రకాల లోన్స్ ఉంటాయి. మీకు తెలియక యువత అందరూ కూడా, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, దీన్ని ఇంట్రెస్ట్ పెట్టకుండా వదిలేస్తుంటారు. అసలు మనకు గవర్నమెంట్ లోన్స్ ఇవ్వవు, సబ్సిడీ ఇవ్వవు అని చెప్పేసి ఒక మన అంటే మన ఒక ఆలోచనలో పడిపోయి ఉంటాము. కాబట్టి మీరు దీని మీద మీకు పూర్తి అవగాహన రావాలంటే కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ తోటి మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే మేము టైం అని ఒక బ్యాచ్ మీకు సెట్ చేసి డైలీ ఒక one one hour one and half hour వరకు మీకు దీని మీద ట్రైనింగ్ ట్రైనింగ్ కండక్ట్ చేసి మీరు లోన్ పొందేందుకు మీకు ఎన్ని అవసరాలు ఉంటాయో అన్నిటిని కూడా మేము దగ్గరుండి మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లైన్లో మీకు అందుబాటులో ఉండి మీకు ఫోన్కి రెస్పాండ్ అవుతాము. దయచేసి ఈ ఈ విషయాన్ని మరికొంతమందికి తెలియజేసే విధంగా షేర్ చేయండి. నేను ఉండేది పెద్దపల్లి జిల్లాలోనే కాబట్టి ఇది తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉపయోగటువంటి మ్యాటర్ కాబట్టి మీ మిత్రులకు అందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ, బ్యాచ్ని బట్టి అంటే మనకు మెంబర్స్ని బట్టి బ్యాచ్ని డిసైడ్ చేస్తాము. జూమ్ మీటింగ్ ద్వారా ఇది ఆన్లైన్ ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ద్వారా జూమ్ మీటింగ్ యాప్ ద్వారా మీకు ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. దీనికి కేవలం మొబైల్ వాడొచ్చిన వాళ్ళు ఈ స్కీమ్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుని విషయాన్ని మరికొంతమందికి షేర్ చేసి నిరుద్యోగిగా మిగలకండి, ఏదో ఒక పని చేస్తూ బ్రతకండి. Thank you very much. నేను మీ అరుణ్ కా Arun Kumar signing off. Thank you.